అందరికీ నమస్కారం. కదిరి పట్టణము, కదిరి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే తల్లిదండ్రులకు, పౌరులకు అందరికీ కూడా నా ముఖ్య గమనిక. ప్రతి ఇళ్లలో కూడా పిల్లలు ఉంటారు, వారు మేజర్స్ ఉంటారు, మైనర్స్ ఉంటారు. తల్లిదండ్రులు అది గమనించి మైనర్స్ అనగా పద్దెనిమిది సంవత్సరాలు నిండని పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ద్విచక్ర వాహనం అంటే టూ వీలర్ ఇవ్వరాదు. ఎందుకంటే వారు గన ద్విచక్ర వాహనాలు పిల్లలకి ఇస్తే, పద్దెనిమిది సంవత్సరాల లోపల వారికి ఇస్తే ఏదైనా అనుకోని సంఘటనలు జరిగితే దానికి తల్లిదండ్రులు కూడా బాధ్యత వహించవలసి ఉంటుంది. ఇది తల్లిదండ్రుల మీదే కాకుండా పిల్లల భవిష్యత్తు మీద కూడా పడుతుంది. కాబట్టి తల్లిదండ్రులు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు పిల్లలకు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన పిల్లలకు వాహనాలు ఇవ్వరాదు, ద్విచక్ర వాహనాలు ఇవ్వరాదు, ఫోర్ వీలర్, టూ వీలర్స్ లేదా ఫోర్ వీలర్స్ ఏవి కూడా ఇవ్వరాదు. అదేవిధంగా మేజర్స్ అయిన పిల్లలు కూడా మీరు మరీ మరీ హెల్మెట్ ధరించవలను, సీట్ బెల్ట్ పెట్టుకోవాలను, మత్తు పదార్థాలు సేవించి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాహనం నడపరాదు అనే అంశాలు మీరు ఏ విధంగా అయితే ప్రయాణంలో పోతే జాగ్రత్త జాగ్రత్త అని చెప్తుంటారో వాహనాలు తీసుకుపోయేటప్పుడు కూడా మరీ మరీ తల్లిదండ్రులు చెప్పాలి. అదేవిధంగా స్త్రీలు కూడా తమ భర్తలు బయటికి వెళ్ళేటప్పుడు వాహనం నడిపేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోవాలని చెప్పాలి, హెల్మెట్ ధరించమని చెప్పాలి. తాగి మద్యం సేవించి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాహనం నడపరాదని తల్లిదండ్రు తల్లిదండ్రులే కాకుండా భర్తలు బయటకు పోయినప్పుడు భార్యలు, ఒకవేళ భార్యలు ఏదైనా టూ వీలర్ తీసుకుపోతుంటే భర్తలు కూడా వారికి తగిన సూచనలు ఇవ్వాలి. ఎందుకంటే పోయే వ్యక్తి, ఆ వాహనం నడిపే వ్యక్తి, వాహనంలో పోయే వ్యక్తి తొందరలో ఎట్లంటే అట్లా వెళ్ళిపోతుంటాడు. అవన్నీ చూసేవారు గమనిస్తారు. కాబట్టి అన్ని జాగ్రత్తలతో పాటు ఈ జాగ్రత్త చాలా అవసరం. అందరికీ విజ్ఞప్తి చేసేమంటే జీవితం చాలా విలువైనది, కాలం విలువైనదే కానీ జీవితం అంతకంటే విలువైనది. మీకు ఏమన్నా అయితే మీ ఇంటి దగ్గర భార్య కానీ, బిడ్డలు కానీ, తల్లి కానీ, తండ్రులు కానీ చాలా ఆవేదనకు లోనవుతారు. ఆ లోటు పూడ్చడం ఎవరి తరం కాదు.